హాయ్ అండి. నాగుల చవితి ఏ రోజు జరుపుకోవాలి? ఈ సంవత్సరంలో నాగుల చవితి గురించి అందరూ రకరకాల అనుమానంతో ఉన్నారండి. 24వ తారీఖు, 25వ తారీఖు అని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఏటా కార్తీక శుద్ధ చవితి నాడు నాగుల చవితిని జరుపుకుంటామండి. ఈరోజు నాగేంద్రుణ్ణి పూజిస్తాము. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్వరూపమైనటువంటి నాగేంద్రుణ్ణి పూజించడం వల్ల మనకున్న నాగదోషాలు, కుజదోషాలు, కాలసర్పదోషాలు అన్నీ కూడా తొలగిపోతాయండి. దీపావళి వెళ్ళిన 5వ రోజు మనము చవితి పండుగ వస్తుందండి ప్రతి ఏటా. కానీ ఒకరోజు ముందుగానే రావటం వల్ల దీపావళి అమావాస్య అయిన 5వ రోజు నాగుల చవితి ఉన్నప్పుడు మాత్రమే చేసుకోవాలండి. అక్టోబర్ 2025 25 శనివారం వచ్చింది. చవితి తిథి ప్రారంభం శుక్రవారం రాత్రి 10:02 నుంచి చవితి మరుసటి రోజు శుక్రవారం రాత్రి 12 గంటల వరకు చవితి తిథి అయితే ఉంటుందండి. అక్టోబర్ 25 శనివారం ఉదయం 7:32 నుండి 9 గంటల వరకు శుభగడియలండి. లేదా కుదరని వాళ్ళు ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు ఆ సమయంలో స్వామివారికి పూజ చేసుకోవచ్చు. ఆ సమయంలో స్వామివారికి పూజ చేసిన, పుట్టలో పాలు పోసిన, జంట నాగులకి అభిషేకం చేసిన స్వామివారి సంపూర్ణ అనుగ్రహం, ఆశీర్వాదం మన మీద ఉంటాయండి. నాగదేవతలకు పాలు పోసి చలిమిడి, నువ్వులతో తయారు చేసినటువంటి చిమిలి, అరటిపళ్ళు, తేగలు మొదలైన అన్నీ కూడా స్వామివారికి నివేదన చేసుకోవచ్చండి. మీకు దగ్గరలో ఉన్న పుట్ట దగ్గరైనా చేసుకోవచ్చు. పుట్ట లేని వారు జంట నాగుల దగ్గరైనా పూజ చేసుకోవచ్చండి. పుట్ట దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ ప్రదేశాన్ని శుభ్రం చేయాలండి. బియ్యపిండితో ముగ్గు వేయాలి. ఆ తర్వాత పుట్టపై కొద్దిగా బియ్యపిండి, పసుపు, కుంకుమ చల్లాలి. వీలైతే బియ్యపిండి, బెల్లము తురుము, పచ్చి ఆవు పాలు ముద్దలాగా చేసి సర్పం ఆకారంలో ఉన్న పడగను తయారు చేసుకోవచ్చండి. ఆ పడగను తమలపాకులో పెట్టి పుట్ట మీద ఉంచాలి. అనంతరం పుట్ట చుట్టూ పుష్పాలను అలంకరించుకోవాలండి. పుట్ట దగ్గర ప్రమిదలో నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి పోసి 9 ఒత్తులు వేసి దీపం పెట్టాలండి. అనంతరం చలిమిడి లేదా చిమ్మిలిని నైవేద్యంగా పెట్టి కొబ్బరికాయ కొట్టి పుట్ట చుట్టూ 3 లేదా 11 లేదా 21 ప్రదక్షిణలు చేయాలి. ప్రదక్షిణలు పూర్తయిన తర్వాత కొద్దిగా పుట్టకున్న మన్ను తీసుకొని చెవులకి, కంఠానికి పెట్టుకొని ఇంటికి తిరిగి రావాలండి. ఉపవాసం ఉండాలనుకునేవారు ఉల్లి, వెల్లుల్లి ఏమీ తినకూడదండి. తరిగినటువంటి ఆహార పదార్థాలు కూడా తినకూడదండి. ఇంకా నాగపంచమి అయితే 26 ఆదివారం పూజా సమయం ఉదయం 8:30 నుండి 9 గంటల వరకు శుభ సమయం అండి. ఒకవేళ నాగుల చవితి రోజున కుదరని వాళ్ళు ఆ రోజు తప్పకుండా పూజ చేసుకోవచ్చండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.